అవినీతిని అంతం చేయగల దమ్ము రామచంద్ర యాదవ్కు ఉందా? ఎందుకంటే ఆంధ్ర అంతా అవినీతిలో కూరుకుపోయింది అంటారు కదా.
ఈరోజు గత దశాబ్దాల కాలం నుండి ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందనే విషయము ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత గత పది సంవత్సరాల నుండి అధికారంలో ఉన్న తెలుగు అధికారం అనుభవించిన తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రాష్ట్రాన్ని, రాష్ట్ర సంపదని, రాష్ట్ర వనరుల్ని ఏ విధంగా దోపిడీ చేశారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఇక్కడ పార్టీలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు తప్ప వీళ్ళ విధానంలో మార్పు రాలేదు, వీళ్ళ దోపిడీలో మార్పు రాలేదు. గనుల పేరు చెప్పి, భూముల పేరు చెప్పి, పథకాల పేరు చెప్పి, ప్రాజెక్టుల పేరు చెప్పి పూర్తిగా రాష్ట్రాన్ని లూటీ చేసే కార్యక్రమం చేస్తున్నారు. దాంతోపాటు రాష్ట్రంలో ప్రధానంగా ఉన్న బలహీన వర్గాలు ఏవైతే డెబ్బై నుండి ఎనభై శాతం ప్రజలున్నారో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలను కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఉపయోగించుకుంటూ ఈ వర్గాలన్నింటికీ అభివృద్ధి చెందకుండా రాష్ట్రాన్ని దోపిడీ చేయడం అనే కార్యక్రమంతో ముందుకెళ్తున్నారు. కాబట్టి రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి, ఒక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ కావాలి, ప్రజా రాజకీయం కావాలనే ఏదైతే ఆకాంక్ష ఉందో ఆ ఆకాంక్షకు అనుగుణంగానే భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావం జరిగింది. పార్టీ ఆవిర్భావం తర్వాత గత ఎనిమిది నెలల్లో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అరాచకాల మీద కావచ్చు, అవినీతి పైన కావచ్చు పోరాటం చేస్తూనే మరోపక్క రాష్ట్రంలో ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో అందులో ముఖ్యంగా నిరుద్యోగ సమస్య ఏదైతే ఉందో ఈ నిరుద్యోగ సమస్య కోసము రాష్ట్రంలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసము ఇంతకు ముందున్న తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ పూర్తిగా కృషి చేయకపోగా, అదేవిధంగా ఏదైతే పారిశ్రామిక అభివృద్ధికి కృషి చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి కృషి చేయకపోగా వీళ్ళు చేస్తున్న వేధింపుల వల్ల పూర్తిగా ఉన్న పరిశ్రమలు కూడా పక్క రాష్ట్రాలకు తరలిల్లే కార్యక్రమం చేస్తుంటే భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావం తర్వాత పార్టీ మొట్టమొదటి కార్యక్రమంగా సుమారు ఐదు వందల యాభై కంపెనీలను ఆహ్వానించి ఒక మెగా జాబ్ మేళా నిర్వహిస్తే ఈ జాబ్ మేళాకి స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ యువతీ యువకులు సుమారు ఎనభై ఐదు వేల మంది అందులో పార్టిసిపేట్ చేస్తే సుమారు ముప్పై రెండు వేల మందికి ఉద్యోగాలు కల్పించిన ఘనత భారత చైతన్య యువజన పార్టీది.
అదేవిధంగా రాబోయే రోజుల్లో రాష్ట్రంలో అన్ని రకాలుగా వ్యవసాయ అభివృద్ధి కోసం, యువత కోసం, మహిళల కోసం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం భారత చైతన్య యువజన పార్టీ కట్టుబడి ఉంది. అందులో ఏమాత్రం అనుమానం లేదు.